మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి Avunuri Dayakar Rao ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ Nandamuri Taraka Rama Rao 101వ జయంతి వేడుకల సందర్భంగా జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Avunuri Dayakar Rao మాట్లాడుతూ తెలుగుజాతిని ప్రపంచ నలుమూలల తెలియజేసిన గొప్ప మహనీయుడు Nandamuri Taraka Rama Rao అని కూడు, నీడ, గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా స్ఫూర్తిని ఇవ్వడం జరిగిందన్నారు. తాను ప్రవేశపెట్టిన పథకాలు ఎన్నో ప్రజలకు అందించడం జరిగిందని, అలాగే పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేయడం, స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కును కల్పించడం, రెవెన్యూ డివిజనాలను ఏర్పాటు చేయడం, చేనేత కార్మికులకు సబ్సిడీ కరెంటును అందించడం, పేద ప్రజలకు 2 రూపాయలకే కిలో బియ్యం అందించిన ఘనత నందమూరి తారక రామారావుకి చెందినదన్నారు. ఆయన చేసిన పనులను స్మరిస్తూ మంగళవారం ఆయన 101వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, రానున్న రోజుల్లో ఆయన చూపిన బాటలో నడుస్తూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికై పాటుపడతామని ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పార్లమెంట్ ఉపాధ్యక్షుడు మచ్చ ఆంజనేయులు, TNSF Karimnagar parliament అధ్యక్షుడు మోతె రాజిరెడ్డి, నక్క రాజయ్య, చేట్కూరి నారాయణ గౌడ్, కడారి రామ్రెడ్డి, బింగి వెంకటేశం, లక్ష్మణ్, దత్తాద్రి, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.